అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా PM Kisan సమ్మాన్ నిధి పంతొమ్మిదో విడత డబ్బులు విడుదలయ్యే రోజైతే వచ్చేసిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తున్న రైతన్నులందరికీ కూడా మరి పీఎం నరేంద్ర మోదీ గారు కేంద్రం నుంచి PM Kisan సమ్మాన్ నిధికి డబ్బులకి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే ఎట్టకేలకు చెప్పేశారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులు కూడా పేద పేద రైతులు, అలాగే సన్న చిన్నకారు రైతులు పంట పెట్టుబడి సాయం కోసం మరి ప్రతి సంవత్సరం కూడా వచ్చే ఈ PM Kisan సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి. మనకి ఈ సమ్మాన్ నిధికి సంబంధించి ప్రతి ఏటా కూడా ఆరు వేల రూపాయలు ప్రతి ఒక్క రైతు యొక్క ఖాతాలోకి మూడు విడతలుగా జమ చేయడం అయితే జరుగుతుంది. అయితే మనకి పంతొమ్మిదో విడత ఇన్స్టాల్మెంట్ రావాల్సి ఉంది కదా, కాబట్టి మరి ఈ డబ్బులు ఎప్పుడు అనేవి ఎప్పుడు విడుదలవుతాయని చెప్పి రైతులందరూ ఎంతగానో ఎదురు చూస్తున్నారన్నమాట. మరి ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లో పడాలంటే కనుక జనవరి ముప్పై ఒకటిలోగా మీరు ఈ పనులు అనేవి పూర్తి చేస్తూ ఉండాలన్నమాట. మరి ఆ పనులు ఏంటి, ఏం పూర్తి చేయాలి, ఎలా పూర్తి చేయాలి అనే విషయాన్ని ఈరోజు నేను మీకు వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి అప్డేట్ని మీరు మిస్ అవ్వకుండా చూడగలుగుతారనమాట. ఓకే ఫ్రెండ్స్, దీంతో పాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాము. PM Kisan సమ్మాన్ నిధి పంతొమ్మిదవ విడత ఇన్స్టాల్మెంట్ ఫిబ్రవరిలో విడుదలయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి జనవరి ముప్పై ఒకటిలోగా అర్హులైన ప్రతి ఒక్క రైతు కూడా ఈ యొక్క పి PM Kisan సమ్మాన్ నిధికి సంబంధించి దరఖాస్తు చేసుకుని లబ్ధి పొందొచ్చు అనమాట. PM Kisan సమ్మాన్ నిధికి సంబంధించిన పంతొమ్మిదవ ఇన్స్టాల్మెంట్ వచ్చే నెల వచ్చే నెలలో విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. అంటే మనకి ఫిబ్రవరి నెలలో పీఎం కిసాన్కి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేస్తారండి. మరి మనకి మొన్న జరిగిన ఒక మీటింగ్లో కేంద్రం నుంచి మరి మన పీఎం నరేంద్ర మోదీ గారు ఈ ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలు చేసిన సంగతి అయితే అందరికీ తెలిసిందే అండి. అయితే మరి ఈ పంతొమ్మిదో విడత డబ్బులుగా మరి ఆరు వేల రూపాయలు విడుదల చేస్తారా లేదా అన్న విషయాన్పైన క్లారిటీ అనేది రావాల్సి ఉందన్నమాట. వ్యవసాయ భూములను రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు రెండు వేల పంతొమ్మిదిలో ఈ పథకాన్ని ప్రారంభించారు. ఈ పథకం కింద ప్రతి ఏటా కూడా రైతులకు ఆరు వేలను మూడు ఇన్స్టాల్మెంట్లలో ప్రతి ఒక్క రైతుకి చెల్లిస్తారన్నమాట. ఇక ఈ పథకానికి రిజిస్ట్రేషన్ ఇంకా చేసుకుని వారు, కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాల్సిన రైతులు ఉంటారు కదండి, అలాంటి వారు ఎవరైనా ఉంటే కనుక జనవరి ముప్పై ఒకటిలోగా అప్లై చేసుకోవాలండి. లేకపోతే మీకు డబ్బులు అనేవి వచ్చే అవకాశం అయితే ఉండదన్నమాట. మనకి ఇప్పటి వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు పద్దెనిమిది విడతల్లో ఈ డబ్బులు అనేవి విడుదల చేశారండి. ఇక మనకి ఫిబ్రవరిలో పంతొమ్మిది విడత డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట. ఈ సంవత్సరం మనకి కొత్తగా ఈ నరేంద్ర ఈ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు మరి ఈ ఆరు వేల రూపాయలని పదివేల రూపాయలు చేశారనమాట. కాబట్టి మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి ఈ ఆరు వే ఇప్పుడు మనకి పంతొమ్మిదో విడత రెండు వేలు వస్తాయి కాబట్టి మన పెన్షన్ డబ్బులతో కలిపి మొత్తంగా ఆరు వేల రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉంది. మరి ప్రతి ఒక్క రైతుకి, అర్హత గల ప్రతి ఒక్క రైతుకి ఈ యొక్క డబ్బుని డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లలోకి జమ చేయబోతున్నారనమాట. ఈ స్కీమ్కు సంబంధించి రిజిస్ట్రేషన్లు అనేవి జరుగుతున్నాయండి. వ్యవసాయ రైతు సంక్షేమ శాఖ గత డిసెంబర్లో పేర్కొంది. PM Kisan పోర్టల్ ద్వారా రైతులు స్వయంగా తమ పేరును రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. వెరిఫికేషన్ తర్వాత సంబంధిత రాష్ట్రము లేదా యూటీ ఈ దరఖాస్తులను ఆమోదిస్తుందన్నమాట. సరైన సమాచారం లేని దరఖాస్తులను ప్రభుత్వం తిరస్కరించే అవకాశం ఉంది కాబట్టి ఒకసారి దరఖాస్తుకు ఆమోదం లభిస్తే తదుపరి ఇన్స్టాల్మెంట్లో మీకు నిధులు అనేవి జమ అవుతాయి. ఈ స్కీమ్లో తమ పేరును రిజిస్టర్ చేసుకునేందుకు రైతులు U P F R dot AgriStack dot government పోర్టల్ను సందర్శించాలి. రిజిస్ట్రేషన్ కోసం మీరు ఆధార్ కార్డు, ఈ కార్డుతో సంబంధమైన ఈ కార్డుతో అనుసంధానమైన ఉన్న మొబైల్ నెంబర్ కావాలండి. మొబైల్ యాప్ ద్వారా కూడా రైతులు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇంతకుముందు దరఖాస్తు చేసుకున్న వారు PM Kisan అధికారిక వెబ్సైట్ను సందర్శించి ఆధార్ వివరాల సాయంతో తమ దరఖాస్తు పరిష్కారం అయ్యిందో లేదో తెలుసుకోవచ్చు అనమాట. ఈ స్కీమ్లో నిధులు పొందేందుకు ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న బ్యాంక్ అకౌంట్ ఉండాలండి. మీ యొక్క ఈ ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలన్నమాట. ఎవరైతే రైతులు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటారో, జనవరి ముప్పై ఒకటిలోగా ఈ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ పంతొమ్మిది విడత విడతకి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లోకి పడబోతున్నాయి అన్నమాట. ఎవరైతే ఈకేవైసీ చేసుకోరో వారికైతే డబ్బులు అనేవి అకౌంట్లో పడవండి. ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే కనుక జనవరి ముప్పై ఒకటి లాస్ట్ డేట్ కాబట్టి ఆ రోజు తప్పనిసరిగా మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుని ఉండాలన్నమాట. మనకి ఈ యొక్క PM Kisan సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు కౌలు రైతులకైతే ఇవ్వట్లేదండి. సొంత భూమి కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి అనేది చేకూరుతుందన్నమాట. ఎంతగానో ఎదురు చూస్తున్నారు కదా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా. ఇంకా కొత్తగా ఎవరైనా మరి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే మీ యొక్క గ్రామాల్లో ఉన్న రైతు భరోసా కేంద్రాలకు కానీ సచివాలయాలకు కానీ వెళ్ళి మీ గ్రామ సేవకులను అడిగితే కనుక మీకు క్లారిటీ అనేది ఇస్తారండి. తద్వారా మీరు వెంటనే అప్లై చేసుకుంటే మీకు ఫిబ్రవరి నెలలో దీనికి సంబంధించిన డబ్బులు అనేవి మీ అకౌంట్లో నేరుగా మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇదండి ఇవాళ్టి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.